హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Polo Comfortline variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు యూపీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. 2014 కారు, 78,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే సెకండ్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తాళాలు అయితే ఉన్నాయి. ఈ కారు ధరని ముందుగానే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టాలి అని నాకైతే ఇష్టం ఉండదండి. మొత్తం చెప్పి లాస్ట్లో రేటు చెప్తాం అవసరం లేదు. ఏదైనా ముందు చెప్తేనే బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదండి. ఈ కారు ధర ఇవన్నీ కలుపుకొని car cost, container charges, commission, NOC, rubbing polish చేసి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,15,000 రూపాయలకి డెలివరీ ఇస్తాను హైదరాబాద్ అండి. బండికి ఒక 10,000 చూసుకొని బండ్లు అయితే ఇస్తున్నానండి. చిన్న చిన్న బండ్లు అంటే అన్నీ కలిపి అన్నది మాత్రం బండికి 10,000 చూసుకొని ఇస్తున్నాను. కొన్ని కార్లకైతే 20,000 రూపాయలు పక్కా కమిషన్ తీసుకుంటానండి, పెద్ద కార్లో చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Volkswagen Polo Comfortline variant అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కార్ మోడల్ వచ్చేసి 2014 మోడల్, 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 78,000 కిలోమీటర్లు తిరిగిందండి ఈ కార్ ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ 1గా అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ నాయిస్ అయితే ఏం లేదు. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఏం లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 60% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే 100కు 100% ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి 15 నుంచి 16 మధ్యలో మైలేజ్ వచ్చింది, అంతకంటే ఎక్కువైతే రాదండి. అలాగే ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లోనే, సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఒక ఎయిర్ బ్యాగ్ ఒకవేళ ఓపెన్ అయితే ఎయిర్ బ్యాగ్ మూపియాలంటే 1,00,000 రూపాయలు అయింది ఈ కారుకి. సారీ, ఒక ఎయిర్ బ్యాగ్ మూపియాలంటే 50,000 నుంచి 70,000 ఖర్చు వస్తుంది. ఈ కారుకి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయిందని అనట్లేదు. ఒకవేళ ఫ్యూచర్లో నేను అనేది ఎవరికైనా కార్లకి ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయితే మాత్రం ఎయిర్ బ్యాగ్ మూపియాలంటే షోరూంలో మీకు దాదాపు 50 నుంచి 70,000 ఖర్చు వస్తుంది. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉందండి, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, 100కి 70% ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. వైట్ కలర్ మంచి లుక్ కూడా అయితే ఉందండి. టైప్ 2 వర్షన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే అన్నీ కలుపుకొని car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,15,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే లేదండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Polo Comfortline variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపరు, గ్రిల్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ మన డోర్ పేస్టింగ్ చూడొచ్చు, మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక 50-60% వెనకాల టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కు 100% ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే ఒక 50% వెనకాల టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ మాత్రం 70% ఉన్నాయండి. సీట్ కవర్స్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉందండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి ఫ్రంట్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2014 కారు పోలో కంఫర్ట్ లైను, 78,000 తిరిగింది. సెకండ్ ఓనరు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అన్నీ కలుపుకొని 3,15,000 రూపాయలకి హైదరాబాద్ డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.